అందరికీ నమస్కారం. పత్రిజీ జన్మదినం సందర్భంగా రూరల్ మాస్టర్స్ విత్ పత్రిజీ అనే అద్భుతమైన కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మనతో పాటు ఉన్నారు పోతురాజు గారు, Nagalakshmi మేడం జానపాడు నుండి. సో వారికి పత్రిజీతో గల సాన్నిహిత్యాన్ని, అనుబంధాన్ని వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే.
సార్, ముందుగా మీ ధ్యాన పరిచయం.
రెండు వేల పదకొండులో ధ్యానానికి వచ్చామండి. ధ్యానం చేస్తూ మన గురునాథం గారు మేము ఇద్దరం కలిసి ధ్యానం చేస్తా, మాకు పిడుగురాళ్ళ పిరమిడ్ ఉంటే ఆ పిరమిడ్లో ధ్యానం చేస్తూ ఉంటాం. అట్లా ధ్యానం చేస్తూ ఉంటుంటే ఇక తర్వాత మన ఇంటి పైన విశ్వశక్తి పిరమిడ్ ధ్యాన మందిరం కట్టాం. కడితే గురువుగారు వచ్చి గురుగారు ఓపెనింగ్ చేశారు.
మీరు ధ్యానంలోకి వచ్చారు, ధ్యాన సాధన చేస్తూ ఉన్నారు.
చిన్న పరిచయం ఒకటి.
పత్రి సార్ని మొట్టమొదటగా మీరు ఎక్కడ చూశారు?
మేము మొట్టమొదటగా పిడుగురాళ్ళు ఆయన చూడగానే ఒక తేజస్సు, ఆ కళ్ళల్లో ఆనందం, ఆ ఎనర్జీ అనేది కళ్ళల్లోంచి పంపిస్తారు గురువుగారు. అది బాగా తీసుకున్నాం మేము. కళ్ళల్లో నుంచి వచ్చే కాంతిని, ఆయన ఎనర్జీ అనేది అలా వస్తుంది అని మేము అర్థం చేసుకున్నాం.
మేడం, మీ ధ్యాన పరిచయం.
మేము ఇద్దరం ఒకేసారి. సార్ని పిడుగురాళ్ళని చూశాను.
ఇద్దరు ఒకేసారి ధ్యానంలోకి వచ్చారు. ఫస్ట్ టైం మీరు ఎక్కడ చూశారు పత్రి సార్?
పిడుగురాళ్ళని.
ఓకే, మీకేమనిపించింది?
నేను ఒక భగవంతుడిని చూశాను అనిపించింది.
పిరమిడ్ కట్టారు కదా మీ ఇంటి పైన, అంటే సార్ని ఎలా ఇన్వైట్ చేశారు ఆ పిరమిడ్ ఓపెనింగ్కి?
సార్ ఫస్ట్ పిడుగురాళ్ళు వస్తామన్నారు. కట్టినాక మూడు నెలలకే ఓపెనింగ్ చేశాడు. పిడుగురాళ్ళ రాకుండా ఫస్ట్ ఆయాల ఏడు పిరమిడ్లో ఏమో ఓపెనింగ్, ఫస్ట్ మన పిరమిడ్ కాడికే ఓపెనింగ్ చేశాడు వచ్చి.
ఓకే, అంటే ఎలా వచ్చారు మేడం మీరు? వెళ్ళి సార్ మా పిరమిడ్ ఓపెనింగ్కి రండి అన్నారా?
ఆహ్వానించాం.
ఆయనకైనా ఎలా ఆహ్వానించారు?
నాగార్జున సాగర్ వెళ్ళి, సార్ ఇట్లా మనం పిరమిడ్ ఓపెనింగ్ పెట్టుకుంటున్నాం అనుకుంటున్నాం, ఫలానా తారీఖు అంటే ఆ తారీఖు ఓకే వస్తాను పెట్టుకోండి అన్నాడు.
సో వచ్చారు సార్. వచ్చిన తర్వాత ఏం జరిగింది?
మన ఇంటి పైన పిరమిడ్కి బాగా వెయ్యి మంది జనం వచ్చారు. సార్తో కూడా ర్యాలీ పెట్టుకొని వచ్చాం పిడుగురాళ్ళ నుంచి. ర్యాలీ పెట్టుకొని వచ్చి ఇంకా అక్కడ
శాకాహార ర్యాలీ తీస్తూ వచ్చారు.
ర్యాలీ తీసుకొని వచ్చి జానపాడు మన పిరమిడ్ కాడికి వచ్చి మన పిరమిడ్ ఓపెనింగ్ చేశారు. ఓపెనింగ్ చేసి విశ్వశక్తి పిరమిడ్ ధ్యాన మందిరం మాస్టర్లే పెట్టుకున్నారు.
ఏం పేరు పెట్టారు?
హాస్టల్ మాస్టర్స్ అడిగితే సార్ చెప్తే ఇదేనండి అన్నాం, ఇదే పేరు బాగుంది అన్నాడు. అలాగే కూర్చొని ఒక పదిహేను నిమిషాలు మా చేత ధ్యానం చేయించారు పిరమిడ్లో. ఈ పిరమిడ్ కట్టింది ఎవరు, కట్టించిన వారు ఎవరు? కట్టింది కట్టించింది నేనే సార్ అని చెప్పి ఎన్ని రోజుల్లో కట్టావు అన్నాడు. పదిహేను రోజులు పట్టిందండి అన్నాను. Nine by nine అయితే చాలా బాగుంది పిరమిడ్, నచ్చింది, నాకు ఇస్తావా, తీసుకెళ్తాను సంకలో పెట్టుకొని అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే మోహన్ బావా నమస్కారం, మీరు తీసుకెళ్తామంటే అని చెప్పేసి అన్నాడు.
సార్తో అంటే మీరు చక్కగా కలిసి ఉన్నారు, సార్ మాటలు విన్నారు. ముఖ్యంగా సారు మాట్లాడినప్పుడు మీకు ఎక్కువగా నచ్చినవి ఏంటి?
సార్ మాట్లాడేది శాకాహారం గురించి మాట్లాడినప్పుడు ఇలా ఉండాలి అని మా కుటుంబం ఒకే రోజు నిర్ణయం తీసుకొని అందరం శాకాహారిగా మారాం.
హ్మ్. హ్మ్. ఓకే.
నలుగురు, మా పిల్లలిద్దరు, మేమిద్దరం.
హ్మ్. మేడం, మీరు సారు భోజనం వడ్డించినప్పుడు తినడం కానీ ఎలా అనిపించేది? పత్రి సార్ వం వడ్డించినప్పుడు తిన్నప్పుడు?
ఆయన దగ్గర ఒక నేర్చుకోవాలి అనిపించేది.
హ్మ్.
ఆయన పెట్టడం కానీ, మాటలు కానీ, ఇలా వండాలి అంటే మనం చాలా మారాము ఆయన చూసి. తినటం కానీ, వండటం కానీ, మాట్లాడటం కానీ ఆయన చూసినాక ఒక మార్పు అనేది వచ్చింది.
మామూలుగా అయితే సార్ కడతాల్లో వడ్డిస్తుంటే క్యూ కూడా మర్చిపోయి అందరం తోసుకుంటూ వెళ్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా మీకు ఏమన్నా అనుభవం ఉందా?
అనుభవం మామూలుగా సారు మాకు రెండు మూడు సార్లు వండి పెట్టడం కూడా జరిగింది.
హ్మ్.
సార్ చేతులుగానే పిడుగురాళ్ళలో, మనకి దాచేపల్లిలో, ఇక్కడ మన ఇంటి దగ్గర మనం వండినయే మా చేతికి ఉంటేనే మాకు పంచడం జరిగింది సార్ ద్వారా.
హ్మ్.
చాలా బాగా ఉంది. సార్ తీసుకొని తింటుంటే ఆయన ఇచ్చిన పదార్థం ఆత్మ పదార్థం అనిపించింది.
హ్మ్.
అంత స్వీట్గా ఉంటుంది.
సో మరి కొన్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనిపిస్తుంది సార్. పత్రి సార్ని చూస్తే ఒకరేమో నా గురువు అనుకుంటారు, ఒకరేమో నా స్నేహితుడు అనుకుంటారు, ఎన్నో జన్మల నుండి నేను పత్రి సార్తో కలుస్తున్నాను అంటారు. మీరేమనుకుంటారు?
మాకు ఆ నిజం ఆయన శిష్యుడిగానే ఉంది.
గురు, ఆయన గురువుగా అనుకున్నారు.
గురువుగారు, గురువుగారు ఆయన శిష్యుడిగా మేము అంగీకరించి ఆ పిరమిడ్లు చేయటం అని చెప్పాడు సార్తో.
హ్మ్.
మాకు శిష్యుడేనాయ అని చెప్పేసి, అవును సార్ గురువు గారు అని చెప్పని ఆయన గురువుగా మేము తీసుకోవడం జరుగుతుంది మేడం.
సార్, ఇప్పుడు మీరు మీ ఇంటి మీద పిరమిడ్ కట్టించారు, పత్రి సార్ని పిలిచారు, సార్ వచ్చి ఓపెన్ చేశారు, సార్ పక్కన మాట్లాడారు. అప్పుడు మీకు సార్ ఏమైనా చెప్పారా, మీ పర్పస్ ఆఫ్ లైఫ్ ఇదే, నువ్వు ఇంకా ఈ పనులే చేయాలి అని ఏమైనా చెప్పున్నారా?
పిరమిడ్లే కడతానికి వచ్చావు, ఇవన్నీ కడతావు అని అడిగారు.
హ్మ్.
నూట ఎనిమిది కడతాను సార్ అన్నాను.
హ్మ్.
అప్పుడు ఇప్పటికి రెండు వందల పిరమిడ్ల దాకా కట్టాను.
రెండు వందల పిరమిడ్లు కట్టారా సార్? ఎలా కట్టారు?
మనకి ఇంజనీర్ సారు నాకు ప్లాన్ ఇస్తుంటాడు.
హ్మ్.
ఆ ప్లాన్ బట్టి ఆయన చెప్పినట్టు ఇది కట్టింది కూడా మేమే.
ఓకే. ఈ పిరమిడ్ ఇప్పుడు ఇక్కడ జానపాడులో ఈ పొలాల మధ్యలో ఉన్న పిరమిడ్ కూడా మీరే కట్టారు. ఓకే. సో మరి మీకు అంటే ఇప్పుడు సార్ చెప్పారు నూట ఎనిమిది ఖచ్చితంగా కట్టాలి అన్నారు, మీరు రెండు వందలు కట్టేసాను అంటున్నారు, మీకు ఏమనిపిస్తుంటుంది?
నాకు నచ్చం ఈ పిరమిడ్లు చేయడానికే వచ్చాను, అంత అనుభూతిని ఆనందాన్ని నాకు అసలు అవి నిద్రపోని ఓ పిరమిడ్లు.
హ్మ్.
ఆ పిరమిడ్ ఎక్కడైనా ఊళ్ళో పనిచేస్తే ఆ పిరమిడ్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఒక కోహినూరు వజ్రం లాగా తయారు చేయాలని నాగార్జున సాగర్లో ఇప్పుడు పిరమిడ్ కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది.
హ్మ్.
ఆ పిరమిడ్ కూడా ఇట్లా టైల్స్, ఈ టైల్స్ వేయాలి, ఈ గ్రానైట్ వేయాలి అని ఇట్లా అవన్నీ చెప్తా.
ఓకే, మీకు అనిపిస్తూ ఉంటుంది ఇంట్యూషన్ లాగా, ఆ పిరమిడ్ స్ట్రక్చర్ కనిపించడము, దానికి మెటీరియల్ వాడాలి అనిపించడం అంతా, అంటే మీరు అంతా కనెక్ట్ అవుతారనమాట పిరమిడ్కి.
హ్మ్. ఆ! హ్మ్. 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 అవును.
సో మరి పత్రి సార్ నూట ఎనిమిది అన్నప్పుడు రాసుకున్నారా సార్ ఎక్కడైనా?
హ్మ్.
రాసి అయిపోగానే
ఆ!
ఒక తొంభై దాకా రాశాడు.
ఒక్కొక్కటి తొంభై దాకా రాసారా మేడం?
నూట ఎనిమిది అని ఆయన అనలేదు మేడం, ఈయన అన్నాడు. ఎన్ని కడతావు ఏందన్నాడు. నూట ఎనిమిది
ఓకే.
నువ్వెన్నైనా కట్టగలవన్నాడు.
కడతానన్నాడు. నువ్వెన్నైనా కట్టగలవు అన్నాడు ఆయన.
సార్ నూట ఎనిమిది కడతా అంటే నువ్వు ఎన్నైనా కట్టగలవని పత్రి సార్ అన్నారు.
కట్టగలవు అన్నాడు.
అవును.
ఓకే, సో సార్ అయితే రాసుకున్నారా మేడం?
ఈయనకు చదవలేదు, చెప్పిన నేను ఒక తొంభై ఎనిమిది ఏమో రాశాను.
మీకేమనిపిస్తూ ఉంటుంది మేడం అప్పుడప్పుడు? అంటే చిన్న విషయం కాదు కదా మేడం పిరమిడ్స్ అనేది.
అవును.
సారు పత్రి సారు ఒక బుక్ చదివి పిరమిడ్స్ వాటి ఉపయోగాలు ఏంటో తెలుసుకొని సారు ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేసి మన పిఎస్ఎస్ఎం మూమెంట్లో పిరమిడ్స్ ఉండాలి ధ్యానానికి అని ధ్యానానికి పిరమిడ్ శక్తిని జోడించారు. అలాంటి పిరమిడ్ శక్తి పిరమిడ్ జగత్తులో భాగంగా మరి సారు అన్ని పిరమిడ్లు కడుతూ ఉంటే మీకు ఏమనిపించేది?
ఆయన ఇంట్లో లేకపోయినా లేదు అనిపించదు, ఉన్నట్టే అనిపించిద్ది.
<chuckles>
మరి గురువు గారితో మాట్లాడినట్టు అనిపించిద్ది. సార్ ధైర్యంగా ఉండ చెప్తున్నాడేమో అని విన్నట్టు అనిపించిద్ది. పిల్లలకి ధ్యానం చెప్పించుకుంటా వచ్చిన వాళ్ళకి కూర్చోబెట్టి చెప్తుంటే ఆ పిల్లల్లో సారు కళ్ళు కానొచ్చినట్టు, ముక్కు కానొచ్చినట్టు, నీదేంది పత్రి సార్ ముక్కులాగుంది అని ఎన్నోసార్లు అనుకుని నవ్వుకునేవాళ్ళం. నీకు మనుషులు కానరారమ్మా, అన్నిటికీ పత్రి సారే కానొస్తాడా అనేవాడు మా పిల్లలు కూడా, ఇంటి పక్కన వాళ్ళైనా ఎవరితో మాట్లాడినా పత్రి సార్ గురించి రెండో మాట మాట్లాడమే అనేవాళ్ళు. ఇంకంతా అదే ధ్యాసగా అదే భావనలో ఎక్కువ ధ్యానమే చేసేవాళ్ళం. ధ్యానంలోకి వచ్చినాక అసలు ఎవరితో మాట్లాడాలనిపించేది కాదు, ఎక్కువ ధ్యానం చేయాలనిపించేది. అంతకుముందు ఎవరన్నా తిట్టినా ఇంకా నాలుగు తిట్లు ఎగస్ట్రా తిట్టేవాళ్ళం. ఇప్పుడైతే తిట్టినా తిట్టండిలే అనిపించింది.
ఓకే, యాక్సెప్ట్ చేయడం, అనుకుంటే అనుకోనిలే అని అనుకుంటున్నారనమాట.
డబ్బులు అవును.
సో మరి పత్రి సార్ని మీరు మొట్టమొదటిగా చూశారు కదా మేడం, అప్పుడు మీకేమనిపించింది?
అందరు సెకండ్లు ఎగబడి ఎగబడేస్తుంటే నేను ఇవ్వలా. మరి చూడాలని ఇంత దూరం వచ్చాం కదా, మనసుంటే ఆయనే రావచ్చు కదా, ఇంత ప్రేమగా వచ్చాం మనం అనుకున్నాను. లాస్ట్కే చూశాడు చూశాడు, నేను చేతులు కట్టుకున్న పక్కన నుంచి నన్ను అందరు ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వట్లా అసలు. లాస్ట్ పోయేటప్పుడు నా దగ్గరకు వచ్చి ఇచ్చిపోయాడు, మాడుగు పెట్టి సరిసి ఇచ్చిపోయాడు.
ఏ అప్పుడు మీకేమనిపించింది?
నా నాలో నా అహంకారానికి స్వామి చూడు నా దగ్గరికి వచ్చాడు, నేనే ఆయన రావచ్చు కదా అనుకున్నా కదా, నేను ఏమైనా తప్పుగా అనుకున్నానేమో అనుకున్నాను ముందు అనుకున్నప్పుడు. తర్వాత ఒకటి సరిసి సెకండ్ ఇచ్చి వెళ్ళినాక నిజమైన గురువు అంటే ఈయనే కదా అనుకున్నా.
ఓకే, సరే.
నా <chuckles>
ఇప్పుడు సారేమో మరి పిరమిడ్లు కట్టడం ఆయన లక్ష్యం అని తెలుసుకున్నారు. సో ఆయన సార్ పిరమిడ్లు కట్టడంలో మీరు సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారా, లేకపోతే పత్రి సార్ మీకు సపరేట్గా ఒక లక్ష్యం ఉంది అని చెప్పారా?
ఏం లేదు మేడం, ఆయన శాకాహారులు కట్టాలి అంటారు కొంతమంది, పిల్లలు కూడా వదిలేసి వెళ్ళేదాన్ని నేను. శాకాహారులు అంటే ఈ ఊళ్ళో తక్కువ కదా, రారు ఎవరు. గట్టిగా శాకాహారులు కట్టాలి అనుకుంటే మాత్రం చిన్నపిల్ల తల్లిని కూడా మా అమ్మ దగ్గర వదిలేసి నేను పోయి ఆయనకి సహాయంగా పిరమిడ్ కట్టి అయిపోయినాకనే వచ్చేవాడు.
అట్టా ఇరవై ఆరు పిరమిడ్లో ఉన్నాను నేను.
ఓకే. మరి కొన్ని పిరమిడ్లు అయిపోయినాక పత్రి సార్ని వెళ్ళి కలిసి సార్ ఇన్ని పిరమిడ్లు కట్టాను అని చెప్పడం జరిగిందా?
హైదరాబాదు యమలా మేడం గారి ఇంట్లో కట్టాం మేడం. ఆమె అన్నది లాస్ట్ అయిపోయే రోజు వెళ్తా కదా లక్ష్మి నెల రోజుల్లో, ఏం కావాలి నీకు అని. మా అమ్మాయి డెలివరీకి వచ్చింది మేడం, సార్ని డిసెంబర్లో కలవటానికి లేదు. ఆ రోజే సారు మాకు డేట్ ఇచ్చారు, సారు ఓపెన్ చేసే రోజు, అదే పిరమిడ్ ధ్యాన మహాచక్రాలకు వెళ్తాం కదా, అదే రోజు డేట్ ఇచ్చారు మాకు ఇరవై ఒకటి. నేను వెళ్ళను, ఈ లోపల ఒకసారి చూపించు, నాకేం వద్దు అన్నాను. అదే నేను ఏదన్నా అడుగుతావు చీర అది అనుకుంటే ఏంది లక్ష్మి ఎట్లా అడిగావు అన్నాను. నాకేం వద్దు మేడం, సార్ నేను ఈ సంవత్సరం చూడను కాబట్టి ఒకసారి ఈ చుట్టుపక్కల వస్తే చూపించు అన్నాను. మేము ఈ రైతులు అనుకున్నాము, టిఫిన్ చేసాము. తెల్లారి పొద్దున్నే అమెరికా నుంచి వచ్చారు ఇద్దరు భార్య భర్త అని వాళ్ళ ఫ్రెండు సెల్లులో పెట్టిందంట, నెట్లో పెట్టిందంట, చూసిందాము. లక్ష్మి మనం రాత్రి అనుకున్నాం కదా, నువ్వెంత ప్రేమగా చూడాలనుకున్నావు సార్ని, తెల్లారిపాటికి దిగాడు అమెరికా నుంచి, ఇందిరమ్మ ఎయిర్పోర్ట్ ఉందంట హైదరాబాద్లో, మాకు తెలియదు ఆమె చెప్తే ఏంటమే.
ఓకే.
అయితే దిగే వాళ్ళు వచ్చారు, నేను తీసుకెళ్తాను రెడీగా పని ఆపేసేయండి అన్నాను. వెళ్ళాము మేము.
ఎయిర్పోర్ట్కి వెళ్ళారు?
ఎయిర్పోర్ట్కి కాదు, ఆంధ్ర బుక్ ఆంధ్రప్రదేశ్
బుక్ స్టాల్,
ధ్యాన జగత్ ఆఫీస్కి వెళ్ళారు.
ధ్యాన జగత్కి వెళ్ళాము. వెళ్తే ఆమె కూడా వచ్చింది. సార్ పడుకొని ఉన్నాడు. మేము మమ్మల్ని తీసుకెళ్ళినాము, ఇక్కడే ఉంది. మేము నాలుగు వాకిళ్ళు దాటి ఆ దరికి వెళ్ళాము. వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తే ఆమె లేదు. ఏంది ఏమో మనల్ని తీసుకొచ్చి ఆమె అక్కడే అయిపోయిందని మేము సార్ దగ్గరికి వెళ్ళాము. పోలా సార్ ఉన్నారు మేడం, కొంచెం వంపుగా ఉండదు ఆయనకి ఇట్లా. ఆ సారు వీళ్ళు విమలా మేడం గారి ఇంటికి పిరమిడ్ కట్టడానికి వచ్చారు అనని ఆ సార్ తీసుకుపోయాడు. వీళ్ళు శివపార్వతులు అయ్యా, ఎక్కడికైనా వస్తారు వాళ్ళు, వీళ్ళు శివపార్వతులు అన్నాడు సారు.
ఓకే, సార్ అన్నారు
అన్నాడు అని చెయ్యొత్తమని ఇట్లా వేసాడు. ఆయన చెయ్యొత్తాడు, నేను కళ్ళకాడ కూర్చుని వచ్చాను. పది నిమిషాలు కూర్చున్న తర్వాత వేరే వాళ్ళు వచ్చారు. ఇక సార్ వెళ్ళిపోయి దాకా ఎందుకులేని మేము లేచి వచ్చాం.
సో మరి సార్ నోటి నుండి శివపార్వతులు అనిపించుకున్నారు మీరిద్దరు, అప్పుడు మీకు ఏమనిపించింది సార్?
ఆ ఆనందం చాలా బాగా, సారు ఇలాంటి సార్ మన గురువుగారు అని చెప్పేసి ఆ గురువుగారు చెప్పిన ఆ దాన్ని మేము ఆ తేజస్ని ఆ చెప్పే పదాన్ని స్వీకరించి మేము శివపార్వతులు అని చెప్పని అంత.
ఎప్పుడన్నా అరుచుకునే వాళ్ళం. ఆ సార్ ఆ మాట అనేసరికి అరుచుకోవటం మానేసి
మంచి అండర్స్టాండింగ్ వచ్చింది అనమాట ఇద్దరి మధ్య.
వచ్చి దేవుళ్ళు అని బిరుదిచ్చినాక పిల్లల కాడ వాళ్ళ ఇంట్లో కుటుంబ విషయాలు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న దగ్గర, మా అమ్మ మా నాన్న దగ్గర ఉంటాయి కదా. ఎప్పుడన్నా అనుకునేవాళ్ళం ధ్యానంలోకి వచ్చినాక కూడా. ఆయన ఆ బిరుదిచ్చినాక ఆ మాటలు అనుకోవడం కూడా అసలు మానేసాం.
చక్కటి అండర్స్టాండింగ్స్తో మంచిగా ఇప్పుడు ఇద్దరు కలిసి పిరమిడ్లు కడుతూ శాకాహార ర్యాలీలు చేస్తూ ధ్యానం చేస్తూ వెళ్తున్నారు.
వచ్చాం
మరి ఇప్పుడు మీరు ఎప్పుడైనా వెనక్కి తిరిగి చూసుకుంటే మీకు ఏమనిపిస్తుంది మేడం, ధ్యానం అనేది జీవితంలో ఈ గురువు లేకపోతే ఎలా ఉండేది అంటే ఏమనిపిస్తుంది?
ఈ గురువు లేకపోతే అజ్ఞానంలో ఉండేవాళ్ళం. ఈ బూతులు ఈ మాటలు అవి ఈ లేనిపోయినవన్నీ చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. పెద్దగా చదువు లేకపోయినా కానీ దీనివల్ల ఎంతో జ్ఞానం వచ్చింది అని ఆనందంగా పది మందికి చెప్పగలుగుతున్నాము.
మొట్ట పనికి పోయిన కాడైనా, బస్సుల్లోనైనా, మా చుట్టాలకైనా చాలా ఆనందంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఒక భగవంతుడు నడిచొచ్చే దేవుణ్ణి చూసాము, మన జీవితంలోనే దేవుణ్ణి చూసాము, ఇంకెవరితో పని లేదు, ఇంక చాలు ఈ జన్మకి అన్నట్టు అనిపించింది.
సార్, మేడం ఎంతో అద్భుతంగా చెప్పారు. నడిచొచ్చే దేవుడే వచ్చాడు భూలోకానికి, అలాంటి దేవుడితో కలిసి ఉన్నాము, అంతకంటే ఏం కావాలి అంటున్నారు. సో మీ మాటల్లో.
మేము కూడా అంతే సేమ్.
హ్మ్.
నడిచొచ్చే దేవుడిని ఆ!
శివపార్వతులు కాబట్టి ఇద్దరిది ఒకటే మాట అంటారా?
ఆ! దేవుణ్ణి చూసి.
మేడం ఏం చెప్తే నాదేదే అంటారా? <chuckles> సో తర్వాత మీరు ఇంకా సార్ని ఎప్పుడు కలిసారు సార్ స్వయంగా? అంటే కడతాల్లో కానీ బెంగళూరులో కానీ ఆయనతో కలిసిన అనుభవాలు.
హ్మ్. కర్తాల్లో కలిసాము.
హ్మ్. హ్మ్.
కర్తాల్లో నువ్వు ఇక్కడ ఈ పిరమిడ్‌లో ఉండు, ఇన్‌చార్జిగా లోపల పదకొండు రోజులు లోపల ఉండని చెప్పాడు.
హ్మ్. హ్మ్. ఎక్కడ సార్? కడ్తాల్
కడతారు
కర్తాల్లో.
కడ్తాల్ పిరమిడ్‌లో.
కింగ్ చాంబర్లో,
హ్మ్.
కింగ్స్ చాంబర్‌లో ఉండమన్నారు.
ఆ! హ్మ్.
హ్మ్.
అక్కడే ఉండేవాడిని పదకొండు రోజులు సేవ చేస్తూ.
హ్మ్. సేవ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
సో సేవంతా అయిపోయినాక మరి పత్రి సార్‌ని కలిసారా?
ఆ! కలిస్తే బాగా చేశావు అని చెప్పేశారు.
హ్మ్. హ్మ్.
ఓకే మహానుభావ అని చెప్పేసి చెప్పాము.
హ్మ్.
అయిపోయే రోజు బాగా చేసావు అద్భుతంగా అని చెప్పి మాకు ఆ పిరమిడ్లు అవి ఇచ్చేవారు.
ఆ! సన్మానం చేసి పిరమిడ్ గిఫ్ట్‌గా ఇచ్చారా
ఆ! సన్మానం చేసి ఆ!
పిరమిడ్ ఇచ్చి
ఇద్దరికి?
హ్మ్.
ఇచ్చారు.
మరి ఇప్పుడు అది భద్రంగా దాచిపెట్టుకున్నారా?
ఆ! ఉన్నాయి మేడం.
హ్మ్.
ఇంట్లోనే ఉన్నాయి.
శాలువు కప్పి.
ఆ! సెలవు
ఓకే. ఇంకా మరి సార్‌తో మీకు అన్- మనకి అందరికీ చాలా అటాచ్‌మెంట్ ఉంటుంది. సో సారు ఇంకా కడతాల్లో ఉన్నప్పుడు మీరు ఆయన్ని వెళ్ళి కలవడము, శక్తి స్థల్ దగ్గరికి వెళ్ళడం జరిగిందా?
హ్మ్. శక్తి స్థలం దగ్గరికి వెళ్ళాము.
హ్మ్. హ్మ్.
ఆ బాడీ వికెట్ చేసినప్పుడు ఇక్కడ నుంచి కారు పెట్టుకొని వెళ్ళాము.
హ్మ్. హ్మ్.
వెళ్తే ఇంక అక్కడ సార్ని చూసి ఇక వాళ్ళంతా అదంతా చేస్తున్నారు. ఆ గుంతలు అవి చేస్తుంటే నాకు కొంచెం ఆ వర్క్ తెలుసు కాబట్టి లోపలికి వస్తాను సార్ అంటే నన్ను రానివ్వట్లేదు ఇంజనీర్లు.
గుంత క్రాస్ ఉంది మేడం,
హ్మ్.
ఆ గుంత క్రాస్గా తీశారు క్రేన్ తోటి.
ఇంజనీర్ ఆమె లేడీస్.
ఓకే.
అయితే అబ్బూరు కోటేశ్వరరావు సారను లక్ష్మణరావు సారు నుంచున్నారు.
హ్మ్.
ఆయన మాకు అంతకుముందు తెలుసు పరిచయం.
హ్మ్.
అయితే ఈయన భోజనానికి కూడా రాకుండా అంతే తాళ్ళు చుట్టూ తాళ్ళు కట్టేశారు, లోపలికి రానివ్వకుండా.
హ్మ్.
అది సరి చేయాలి, గుంత కూడా తేడా ఉండకూడదు అని ఈయన అంటాడు.
హ్మ్.
వాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారులే, మనం పిల్లల్లాంటి వాళ్ళం, వాళ్ళ కింద వద్దులే లోపలికి వెళ్ళొద్దులే, మనల్ని రానివ్వరులే అన్న.
హ్మ్. హ్మ్.
లేదు గుంత సరి కాస్తాను చెయ్యాలి, చాలా గుంత క్రాస్ ఉంది అన్నాడు.
హ్మ్.
ఆ మేడం అంది, అతను నేను సరి చేపిస్తానండి మీరు వెళ్ళండి అంది. నేను వెళ్ళి భోజనానికి వెళ్ళి తినేసి వచ్చినా కూడా ఆయన తాడు పట్టుకుని అక్కడే నుంచున్నాడు.
ఓకే.
సరే నువ్వు ఎట్లాగైనా వెళ్ళాలనుకుంటున్నావు కాబట్టి ఏదో ఒక విధంగా లోపలికి వెళ్తావు, నువ్వు సరి చేసే వస్తావులే అని నా ఫ్రెండ్ రా ఆయన ఆయన కూడా పిలువ అంది.
హ్మ్.
అంటే ఆయన రాళ్లే ఇప్పుడు ఆ వర్క్ పూర్తి చేయింది రాళ్లే అన్నాను.
హ్మ్.
తర్వాత ఎవరు హిందీ అబ్బాయి అంట, ఈయనకు కొంచెం సాయిబుల భాష వచ్చు.
హ్మ్.
ఆ అబ్బాయి వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారంట.
ఓకే.
అసలు పత్రి సార్తో చాలా ఉన్నాడంట ఆ అబ్బాయి.
హ్మ్.
అయితే రెండు సార్లు లోపలికి ఇది చాలా క్రాస్ ఉంది అంటే నేను బేల్దారి పని చేస్తాను, వాళ్ళు రానివ్వట్లేదు అని.
హ్మ్.
వాళ్ళు ఎవరు రానివ్వటానికి నేను చూసుకుంటారా అన్నాడు.
హ్మ్.
అనంగలోనే మళ్ళీ ఏం చేస్తున్నాడు అని నేను కొంచెం మళ్ళీ ముందుకు పోయి వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి గుంతలో ఉన్నాడు.
ఓకే.
ఇంకే సరి చేస్తున్నారు.
హ్మ్.
ఎట్లా అంటే ఈ అబ్బాయి ద్వారా వచ్చాలే అంటే నీకు తృప్తిగా ఉందంటే ఆ తృప్తిగా ఉందిలే ఇంక నువ్వు వెళ్ళు, ఇది గంట అయిద్ది సరి చేసి వచ్చేసరికి అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఐదింటి దాకా పట్టింది.
హ్మ్.
ఇంక సార్ని తీసుకెళ్ళి అక్కడ మేము ఆ ఊరేగింపుతో వెళ్ళిన తర్వాత అక్కడ అన్నీ పచ్చకప్పర మురదలు అవన్నీ పేర్చిన దాకా ఉన్నాము. గుంతలో పెట్టిన తర్వాతనే ఇక మేము మళ్ళీ డ్రైవర్కి ఏరే ఉందంటే బాడిగ ఉందంటే మేము వచ్చేసాం.
హ్మ్.
అప్పుడు దాకా కూడా ఆయన అన్నం తినలేదు అసలు.
సో శక్ ఓకే.
సార్ ఏదైతే చెప్పారో మనం ఎవరైనా చేస్తే కన్నీరు కార్చకూడదు అన్నారు కదా, కన్నీరు అన్నమాట రాలే.
హ్మ్. హ్మ్.
అంతా సెలబ్రేషన్ చేయాలి.
హ్మ్.
మనం ఎవరైనా మన ఇంట్లో తండ్రి చనిపోయినా మన పిల్లలైనా ఎవరైనా కానీ ఏడవకూడదు అని చెప్పిన కాన్సెప్ట్ చాలా ఆనందం వేసి అలాగే ఆనందంగా సెలబ్రేట్ చేసాం సార్.
హ్మ్. ఓకే. శక్తి స్థల్ దగ్గర ధ్యానం చేసుకున్నారా మేడం?
చేసాం.
ఎలా అనిపించింది?
పన్నెండు గంటలు చేసాము.
హ్మ్.
అసలు అక్కడ అద్భుతం మామూలుగా లేదు మేడం. ఎనర్జీ అసలు ఒళ్ళంతా కరెంటు షాక్ లాగా వచ్చి అసలు మనం అసలు చుట్టూ తిరిగి గాల్లో లేచినట్టు అనిపించింది నాకు. తర్వాత కూడా వెళ్ళాం మళ్ళీ, మళ్ళీ కూడా సేమ్ అదే ఎనర్జీ.
చివరగా పత్రి సార్ గురించి చెప్పాలి అంటే మీరు ఏం చెప్తారు?
పత్రి సార్ మనతో ఉన్నట్టే ఉంటుంది సార్, లేనట్టని మాకు అనిపించదు.
హ్మ్.
మేము ఇప్పుడు మాట్లాడుతున్నట్టు మాకు ఉన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. ఇంకా ఎక్కువగా మాట్లాడటం.
హ్మ్.
నాకు ఒకరోజు ఈ శరీరం విడిచిపెట్టినాకనే మాంసం గిన్నెలో తీసుకొచ్చి పిరమిడ్లో ధ్యానం చేస్తుంటే తింట పెడుతున్నాడు వచ్చి, మూకిడిలో తీసుకొచ్చి పెడుతున్నాడు. మన సాంబ్రాణేసి మూకిళ్ళు లాంటి దాంట్లో తీసుకొచ్చి పెడుతున్నాడు.
హ్మ్.
అదేంటి సార్ నేను వదిలేసి పదిహేను సంవత్సరాల దాకా అయితే ఇదేంది ఇట్లా తీసుకొచ్చి పెడుతున్నామని పిరమిడ్లో నుంచి ఇసిరి కొట్టాను నేను.
హ్మ్.
ఇసిరి కొట్టి మళ్ళీ నేనే కిందకు వచ్చి దిగి చూస్తే ఎవరు లేరు.
హ్మ్.
అమావాస్య రోజు బాగా పన్నెండున్నర ఏమైంది.
హ్మ్.
ఇంకా నేను అన్నయ్యకి ఫోన్ చేశాను ఎమ్మటే, ఇట్లా వచ్చాడు సార్ అంటే, అనుకొని కూర్చున్నావేమోలే, లేకపోతే నేను ఇంకా టెస్ట్ చేస్తాడేమో తినాలనిపించింది అన్నాడు. లేదన్నయ్య అన్నాను. తిన్న అమ్మాయి నా పక్కన కూర్చుంది.
హ్మ్.
మాంసం తిని వచ్చిన అమ్మాయి నేను ధ్యానం చేయి ధ్యానం చేయంటే బరీకి తిని వచ్చిన పక్కన కూర్చుందంట.
హ్మ్.
అన్నయ్య నాకు వచ్చిన అనుభవం ప్రకారం నీ పక్కన ఎవరున్నారు, తినొచ్చి ఎవరన్నా కూర్చున్నారా అన్నాడు. నేను ఆ అమ్మాయిని పోయి అడిగాను.
హ్మ్.
అడిగితే అమ్మ మాంసం తిని చెయ్యి ధ్యానం, తినొద్దని చెప్పా. సరే నీ ఇష్టం, నీళ్ళు పోసుకుని అన్న వచ్చి కూర్చోవాలి కదమ్మా అంటే తినేసి వచ్చి కూర్చున్నానమ్మ, నాకు తప్పు అయింది, నా ఒళ్ళంతా మంటలు వచ్చేసింది, నేను ఇప్పుడు నుంచి తిన్నాను అన్నా.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ అమ్మాయి ఇప్పుడు తింటలేదు ఇంకా, శాకాహారి.
ఓకే. శాకాహారి అయింది. ఓకే. సార్ మీరు చివరగా అంటే సార్ గురించి చెప్పాలి అంటే ఏం చెప్తారు?
సార్ మమ్మల్ని మీరు ధ్యాన ప్రచారం కూడా చేస్తున్నారు కదా అని చెప్పి అంటే ధ్యాన ప్రచారం చేస్తున్నాం, శాకాహార ర్యాలీలు చేస్తున్నాం సార్.
హ్మ్.
వ్యాన్ కొన్నాం. వ్యాన్ కొని వ్యాన్తో పాటు గురువుగారు వచ్చి ఫోటో దిగారు.
హ్మ్.
వ్యాను ప్రచారం రథం తీసుకొని మూడు వందల డెబ్బై గ్రామాలు ర్యాలీలు చేయడం జరిగింది. ఆ మూడు వందల డెబ్బై గ్రామాలు చేస్తుంటే సార్ మా ఎంకిడుతుండి ఆ ధ్యానం చేపిస్తున్నట్టు ఆ శాకాహారం మానుకున్న వాళ్ళంతా ఆరోగ్యంగా ఆనందంగా మేము ఎలా ఉన్నామో అలాగే అందరూ ఉండాలని చెప్తున్నాం. అలాగే ఉన్నట్టు కనిపిస్తాం. ఆ జీవులన్నీ మమ్మల్ని ఆనందిస్తూ మేము మా పాదాలకి నమస్కారం చేస్తూ, అయ్యా మీరు చేస్తున్న ఈ ప్రచారానికి గురువుగారి సమక్షంలో మీరు చేస్తున్నారు కాబట్టి ఆ పక్షులు, అవి ఆ పొడేళ్ళు, ఆ మేకలు అనేవి, ఆ చేపలు అనేవి మా పాదాలకి నమస్కారం చేస్తా ఇలా చేస్తున్నారు, మీరు చాలా బాగా చేస్తున్నారు అని చెప్పేస్తే గురువుగారు ఇలా చేస్తున్నాం, మీరు చెప్పినవన్నీ తూచా తప్పకుండా మీ సమక్షంలో జరుగుతున్నాయి, మీరు ఏది చెప్పారో అదే చేస్తున్నాం, పాదాలు పట్టుకోవద్దురా, పదాలు పట్టుకోమన్నారు గురువుగారు. అదే చేస్తూ ఉన్నాం.
Thank you madam, thank you sir. మరి ఎంతో అద్భుతంగా పత్రి సార్ మీకు మీ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి అంటే చెప్పడము, దానికి అనుగుణంగా మీరు పిరమిడ్లు నిర్మించడము, సారు లాంటి గురువు దొరకడం, ఈ జన్మకు చక్కటి సరైన మార్గంలో వెళ్ళడానికి ఆయన ఎంత మార్గదర్శకం మీకు చేశారు అని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you.
So విన్నారు కదండి, రూరల్ మాస్టర్స్ విత్ పత్రిజీ అనే అద్భుతమైన కార్యక్రమంలో పత్రిజీతో వారికి ఉన్న అనుబంధాన్ని, సాన్నిహిత్యాన్ని ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.
Thank you.